ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడిపల్లి గ్రామం దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గం జమ్మలమడుగు మండలం గుండెచెరువు గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి. ఏం పోజు పెట్టినాడు చూసినా. నెక్స్ట్ జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపురెడ్డి, ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. నెక్స్ట్ చూడండి ఏం పోజు పెట్టడం కూడా. జమ్మలమడుగు నియోజకవర్గం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ ఆయన. కొంతమందిని గుర్తించినారు, యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని, జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు. పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు, వేరే విషయం. ఇంకా అంత డెప్త్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది, ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన కాడి చూపించగలుగుతాం. అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప టీడీపీకి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించే గుర్తు గుర్తు పట్టగలిగిన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి క్లియర్ కట్గా మార్క్ చేసి చూపించగలుగుతా ఉన్నాం. హనుమత్ ఈయన ఇంకొక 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 ఆయన హనుమంతగిరి గ్రామానికి చెందిన బోయిన బాలుగ్రామ్, పోసిన బోయిన బాలుగ్రామ్. చూడు ఇద్దరు ఫోటోలు పెట్టినాం. నెక్స్ట్ జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కమ్మలదిన్నె గ్రామానికి చెందిన మంత్రి కుల్లాయప్ప అని పేరు. నెక్స్ట్ ఇది ఇది భలే ఆశ్చర్యం, రీపోలింగ్ జరుగుతుంది. రీపోలింగ్లో కూడా ఈరోజు పొద్దున కమలాపురానికి నిలబడ్డ ఈ వ్యక్తి టీడీపీ నాయకుడు నారాయణ యాదవ్. కొత్తపల్లి గ్రామంలో రీపోలింగ్లోనూ దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో నిలబడిన కమలాపురం నియోజకవర్గం నసంతపురం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు గజ్జల నారాయణ యాదవ్.
పోలింగ్లో పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు లేరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన. యథేచ్ఛగా దొంగోట్లు క్యూ లైన్లో నిలబడి వీళ్ళే సర్క్యులర్ సర్క్యులర్ పద్ధతిలో వీళ్ళంతకి వీళ్ళే రొటేషన్ పద్ధతిలో తిప్పుతున్నారు. ఇది అన్యాయమని ప్రశ్నించడానికి ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఐదుగురు కలిసి ఐదు మంది కలిసి వెళ్ళినా కూడా వారిని పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు. మహిళా ఏజెంట్ల పైన కూడా దాడులు చేశారు. నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ వాళ్ళు వందల మంది ఒకే చోట ఉన్నా కూడా వాళ్ళు షామియానాలు వేసుకొని, ఆ షామియానాలు వేసుకున్న ఫోటో పెట్టచ్చుమా, షామియానాలు వేసుకొని చూడు భోజనాలు చేస్తున్నారు, షామియానాలు పెట్టుకున్నారు, పోలీసుల సమక్షంలో జరుగుతుంది, ఆడనే తింటున్నారు అని ఏ పోలీసు వాడు ఎవడు మాట్లాడు. అసలు ఈ ఈ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో పోలీసులను నిజంగా ఏరుకోరి ఎన్నుకు ఏరుకోరి నియమించుకున్నారు. ఈ పోలీసులను కూడా ఏరి కోరి ఎవరిని అక్కడ పెట్టాలి అని చెప్పి నియమించినారు. ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సింది పోయి ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళే పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేశారు అని చెప్పడానికి సాక్షాత్తు ఇక్కడ డిఐజీ అదే పనిగా పులివెందులకు వచ్చి కూర్చున్నాడు ఆయన. నేను రాత్రి నుంచే దౌర్జన్యకాండ స్టార్టు దగ్గరుండి ఆయన సమక్షంలోనే జరిగించినాడు. ఎవడి డిఐజీ అంటే కోయా ప్రవీణ్. ఎవడి కోయా ప్రవీణ్ అంటే టీడీపీ మాజీ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు, వరుసకు అల్లుడవుతాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ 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 రాజ్యసభ వాళ్ళ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు, వరుసకు అల్లుడవుతాడు. ఆయన పర్యవేక్ష ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. పచ్చ చొక్కా వేసుకున్న డిఐజీ ఆయన, ఆయనకు సంబంధించిన డిఎస్పీలు, ఆయనకు సంబంధించిన సిఐలు హ్యాండ్ పిక్డ్, హ్యాండ్ పిక్డ్. ప్రతి ఆఫీసర్ అక్కడ ఎవడెవడు ఉండాలా, ఎవడు ఉండాలా.